రాష్ట్రంలోని ప్రభుత్వ ఆసుపత్రుల్లో సమస్యలు తిష్టవేశాయని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ అన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో మందుల కొరత తీవ్రంగా ఉందన్నారు. బుధవారం బీజేపీ నల్గొండ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యుడు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ మాట్లాడారు. రాష్ట్రంలో ఏ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లినా మందుల కొరత, వైద్యుల కొరత, సిబ్బంది కొరత, టెస్ట్ కిట్ల కొరత ఉన్నట్లుగా ప్రజలు చెబుతున్నారని, మరోవైపు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బందికి నెలలుగా వేతనాలు రావడం లేదని తెలిపారు. వరుసగా కురుస్తున్న వర్షాలతో విషజ్వరాలు ప్రబలుతున్నాయని, గ్రామాలకు గ్రామాలే విషజ్వరాలతో ఆసుపత్రుల బారిన పడుతున్నాయని, అయినా ప్రభుత్వం మాత్రం పట్టనట్లుగా వ్యవహరిస్తోందన్నారు. రోగులు ఎక్కువగా వచ్చే చోట డాక్టర్లు లేరని, డాక్టర్లు ఉన్న చోట సిబ్బంది లేరని, దీంతో ప్రజలు అవస్థలు పడుతున్నారని అన్నారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో నెలకొన్న సమస్యల కారణంగా ప్రజలంతా ప్రైవేటు ఆసుపత్రుల బాట పట్టి కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సిన దుస్థితి దాపురించిందన్నారు. ప్రభుత్వం మీనమేషాలు లెక్కించకుండా తక్షణమే సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. నిరంతరం పనిచేయాల్సిన వైద్య ఆరోగ్య శాఖ స్తబ్దుగా మారిందని, ముఖ్యమంత్రి సైతం ప్రజలకు అందుబాటులో ఉండని పరిస్థితి రాష్ట్రంలో ఉందన్నారు. ఎన్హెచ్ఆర్ఎం కింద కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చిన నిధులకు యూటిలైజేషన్ సర్టిఫికేట్లు పంపకపోవడం వల్ల మరిన్ని నిధులు వచ్చే అవకాశం లేకుండా పోతుందని అన్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే సిబ్బందికి సకాలంలో వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. సిబ్బంది కొరత ఉన్న చోట గతంలో తొలగించిన సిబ్బందిని యుద్ధ ప్రాతిపదికన నియమించి పేదలకు వైద్య సేవలు అందించాలని డిమాండ్ చేశారు. తెలంగాణ డయాగ్నోస్టిక్ కేంద్రాల్లో టెస్ట్ కిట్లు, రసాయనాలు లేక టెస్టులు సరిగా జరగక ప్రజలకు తీవ్రంగా నష్టం జరుగుతుందని, దీనిని దృష్టిలో ఉంచుకొని డయాగ్నోస్టిక్ కేంద్రాలకు టెస్ట్ కిట్లు, రసాయనాలను వెంటనే పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. మెడికల్ కాలేజీలలో సైతం టీచింగ్ వైద్యులు లేని దుస్థితి దాపురించిందన్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలలో ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్లు లేక మెడికల్ కాలేజీలలో వైద్య విద్య చదివే విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. టీచింగ్ ఆసుపత్రులలో సరిపడినంత మంది వైద్యులు, సిబ్బందిని నియమిస్తే వేల పడకలు అందుబాటులోకి వచ్చి ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందుతాయని ప్రభుత్వం తక్షణమే దీనిపై దృష్టి సారించాలని సూచించారు. దేశాన్ని సుదీర్ఘకాలం పాలించిన కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో అడ్డగోలుగా హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందని విమర్శించారు. ఇచ్చిన హామీలలో ఉచిత బస్సు ప్రయాణం హామీ తప్ప ఇతర ఏ హామీని అమలు చేయలేదని, అది కూడా అరకొరగానే అమలు అవుతుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చిన సందర్భంలోనే వాటిని అమలు చేయడం సాధ్యం కాదని తాను చెప్పానని, రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయిందని ప్రచారం చేసిన కాంగ్రెస్ నాయకులు హామీలను ఎలా అమలు చేస్తారని తాను ప్రశ్నించిన విషయాన్ని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ ఘనంగా ప్రచారం చేసుకున్న రెండు లక్షల రూపాయల రుణమాఫీ సైతం అరకొరగానే చేశారని విమర్శించారు. ఎలాంటి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేని ధరణిని సైతం సమస్యలు లేకుండా తీర్చిదిద్దలేకపోయారని, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నవారికి ఆ పార్టీ నాయకులకు డబ్బులు సంపాదించుకోవడంపై ఉన్న శ్రద్ధ హామీల అమలుపై లేదని ఆరోపించారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం వ్యవహరించినట్లుగానే ప్రస్తుతం రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తుందని, అతి తక్కువ కాలంలోనే అన్ని రంగాల్లో విఫలమైన ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిలిచిపోతుందని విమర్శించారు. కేసీఆర్ గురించి ప్రజలకు తెలియడానికి ఆరేళ్ల సమయం పడితే రేవంత్ రెడ్డి గురించి తెలియడానికి కేవలం తొమ్మిది నెలలు మాత్రమే పట్టిందని అన్నారు. సర్పంచులు చేసిన పనులకు ఏళ్లుగా బిల్లులు చెల్లించడం లేదని, కాంట్రాక్టర్లకు సైతం బిల్లులు చెల్లించలేని పరిస్థితుల్లో రాష్ట్రం ఉందన్నారు. కొందరు కాంట్రాక్టర్లకు మాత్రం ఎనిమిది నుండి పది శాతం కమిషన్ తీసుకుని బిల్లును క్లియర్ చేస్తున్నారని ఆరోపించారు. అనంతరం బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఎంపీ ఈటల రాజేందర్ ప్రారంభించారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షుడు గంగడి మనోహర్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర ప్రభుత్వ సహ ఇన్ఛార్జి తూళ్ల వీరేందర్ గౌడ్, కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలి మధుసూదన్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వీరెల్లి చంద్రశేఖర్, శ్రీనివాస్ రెడ్డి, ఎస్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు కళ్యాణ్ నాయక్, పార్లమెంటు కన్వీనర్ బండారు ప్రసాద్, పిల్లి రామరాజు, పోతెపాక సాంబయ్య, లింగస్వామి, కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, ఫకీర్ మోహన్ రెడ్డి, గడ్డం మహేష్, పెరిక మునికుమార్ తదితరులు పాల్గొన్నారు.
పదిహేను రోజులుగా గ్రామాలకు పోయినా, హైదరాబాద్లో ఉన్న బస్తీలకు పోయినా, ఎక్కడ పోయినా ఒకటే సమస్య. బిడ్డ ఏ దవాఖాన పోయినా మందులు లేవు, ఏ దవాఖానకు పోయినా స్టాఫ్ చక్కగా లేదంటున్నారు. తెలంగాణ డయాగ్నోస్టిక్ సెంటర్స్ వాటి కిట్లు లేవంటున్నారు. వాటితో పాటుగా అవుట్సోర్సింగ్లో కాంట్రాక్ట్ బేస్లో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో సకాలంలో జీతాలు వస్తలేవంటువంటి మాట చెప్తా ఉన్నారు. కొన్ని వందల ఫోన్లు గతంలో మేము ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేసినాం కాబట్టి ఫోన్ చేస్తున్నారు, ప్రైవేటు దవాఖానాల్లో కనీసం బెడ్ ఇప్పియండి. ఎందుకో పని మీద నేను నిమ్స్ హాస్పిటల్ పోతే కిటకిటలాడుతుంది, ఎన్నడూ అంత జనాన్ని చూడలే. ఒక్క మాటలో చెప్పాలంటే వరుసగా కురుస్తున్నటువంటి వర్షాల వల్ల మొత్తం గోడలన్నీ కూడా ఫంగస్ వచ్చి, ఇళ్ళకు నీళ్ళు వచ్చి, గుడిసెలు, రేకులు, రేకుల షెడ్లు దుర్గంధపూరితంగా మారిపోయినాయి. మామూలు జ్వరాలు కాకుండా జ్వరాలంటూ వస్తే పదిహేను రోజులు ఇరవై రోజులు లేవస్తలేదు, ముఖాలు ముఖాలు లేవనెత్తలేవు, బోన్స్ అన్నీ కూడా నొప్పి పెట్టినాయి, ఎప్పుడు చూడలే ఇట్లాంటిది అని చెప్పి అంటే వైరల్ ఫీవర్స్ విపరీతంగా వచ్చింది. ఆరోగ్యశ్రీ అట్రాక్ట్ అయితే లేదు, మామూలు జ్వరాలకు ఆరోగ్యశ్రీ అట్రాక్ట్ కాదు. ఆయుష్మాన్ భారత్లో ఇలాంటి వాటికి స్కోప్ ఉన్నప్పటికీ కూడా మా దగ్గరనే గొప్ప స్కీమ్ ఉంది, వాళ్ళ స్కీమ్ మాకేందన్నట్టుగా వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక ఊర్లో ఎంటర్ అయిన వైరస్ why viral fever అందరి అన్ని కుటుంబాలు రాకుండా పోతలేదు. అంటే గ్రామాల గ్రామాలే దవాఖాన పాలవుతున్నారు, వరుస పెట్టిపోతుంది, ఇట్లా మునుపు పెట్టినట్టే. ప్రభుత్వం దీని మీద ఎక్కడ కూడా పెద్ద దృష్టి పెట్టినట్లేదు. అట్టుగా పేపర్లు రాయించుకోవడం, ఇవాళకి ఇవాళేదో మేము రిక్రూట్ చేస్తామని చెప్పడం చేస్తుంది తప్ప ఎక్కడ లేదు. నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, మీరు మొన్న ట్రాన్స్ఫర్స్ ఏవైతే చేసిండ్రో ఎక్కడ పేషెంట్ల అవసరం ఉంటుందో అక్కడ డాక్టర్లు ఉండాలి, నర్సులు ఉండాలి, మిగతా పారామెడికల్ సిబ్బంది ఉండాలి. కానీ ఇబ్బడి ముబ్బడి చేసిండ్రు, ఎట్లా పడితే అట్లనే చేసిండ్రు. పేషెంట్ వచ్చే కాడ డాక్టర్లు లేరు, డాక్టర్లు ఉన్న కాడికి పేషెంట్ లేరు. ఇట్లా మొత్తం ప్రతి ఊర్లలో ప్రతి పట్టణాలలో కోట్ల కోట్ల రూపాయలు ఇలా ప్రైవేటు దవాఖాన పాలవుతున్న విషయం ఇవాళ చెప్పుకుంటే ఏడుస్తూ ఉన్నారు. మనం మేము ఖమ్మం పోయినా వరదలలో పోయినప్పటికీ కూడా వరద సమస్య కంటే ఈ సమస్య ఎక్కువ చెప్తున్నారు. మేము ములుకు పోయినా లేకపోతే మహబూబాబాద్ పోయినా కూడా వరద సమస్య కంటే ఎక్కువ ఈ సమస్య చెప్తున్నారు. మేము మొన్న పట్టణంలో చెరువుల పక్కకున్న ఇల్లు కూలగొడుతున్నారు, చెరువులు నిండిపోయి మొత్తం కాళ్ళు నీళ్ళు వస్తున్నాయని చెప్పిపోతే కూడా ఇదే సమస్య చెప్తున్నారు. నేను ఒకటే ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, మీనమేషాలు లెక్క పెట్టకుండా ఈ department twenty four by seven three sixty five days పనిచేస్తే తప్ప ఈ డిపార్ట్మెంట్ నడవదు. సమీక్ష జరగాల్సిన అక్కరైతే ఉన్నది, మందులు ప్రొవైడ్ చేయాల్సిన అక్కర ఉన్నది. అవసరమైతే ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, ప్రతి నిత్యం నా బంగ్లాలోని అందుబాటులో ఉంటా, ఎవరికి ఏ అవసరం ఉన్నా కూడా మేము పరిష్కరిస్తామని చెప్పిండ్రు. ముఖ్యమంత్రి గారు అందుబాటులో ఉండరు. సీఎం రిలీఫ్ ఫండ్ కూడా చక్కగా లేవు, కొన్ని ప్రొసీజర్స్కి ఏమో ఉండవు, కొన్ని దవాఖానలకేమో ఉండవు, ఉన్నవాటికి కూడా చక్కగా ఇచ్చే పరిస్థితి లేదు. నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, మీరు కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ఎన్ఆర్హెచ్ఎం డబ్బులు ఏవైతే ఉన్నాయో డైవర్ట్ చేసుకోవడం, లేదా ఆ ఎన్ఆర్హెచ్ఎం కోసం వచ్చిన డబ్బుని వాడుకున్న యూటిలిటీ సర్టిఫికేట్, యూటిలైజేషన్ సర్టిఫికేట్ పంపకపోవడం వల్ల సకాలంలో డబ్బులు రాలేకపోతున్నారు. చిన్న చిన్న ఉద్యోగులు వాళ్ళు పన్నెండు వేలకో పదిహేను వేలకో పదిహేడు వేల రూపాయలకు పనిచేసేటువంటి ల్యాబ్ టెక్నీషియన్లు లేదా శానిటైజేషన్ వర్కర్స్ వాళ్ళ మీద దవాఖాలు ఎక్కువ ఆధారపడి నడుస్తాయి. ఇవాళ ప్రభుత్వం వెంటనే అవసరమైతే మీకు యూసీలు పంపించేటువంటి వెసులుబాటు లేకపోతే, ఆ తీరిక లేకపోతే వాళ్ళకైతే వెంటనే జీతాలు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఇవాళ నల్లగొండలో మెడికల్ కాలేజ్ ఉంది, సూర్యాపేటలో మెడికల్ కాలేజ్ ఉంది. ఏ టీచింగ్ హాస్పిటల్స్ అయితే ఇవాళ ఓపెన్ చేసినాము, ఇవాళ ఇంత గొప్పగా చెప్పుకునే మెడికల్ కాలేజీలలో కూడా, దానికి అనుబంధంగా ఉన్న టీచింగ్ హాస్పిటల్లో కూడా చక్కగా డాక్టర్లు లేరు, టీచింగ్ స్టాఫ్ లేరు. మీకు తెలుసు, నాకు తెలిసి అలా వచ్చిన మెడికల్ కాలేజ్ కూడా యాభై యాభై సీట్లు ఏమో వచ్చినట్టున్నాయి. మెడికల్ కాలేజ్ అంటే ఇవాళ ఏ ఎవరు ప్రైవేట్ వాడు మొదలుపెట్టినా వంద సీట్ల పైబడి వస్తున్నారు, వంద వంద యాభై సీట్లు ఇస్తున్నారు. కానీ గవర్నమెంట్ పరంగా ప్రొఫెసర్స్ లేరు, అసోసియేట్ ప్రొఫెసర్స్ లేరు, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కూడా చక్కగా లేరు. తప్పుడు లెక్కలిచ్చి తప్పుడు లెక్కలిచ్చి తప్పుడు సమాచారం ఇచ్చి ఏదో మెడికల్ కాలేజ్ ఉందని చెప్తుంది తప్ప సరైన స్టాఫ్ అయితే చక్కగా లేరు. నేను ఒకటే కోరుతున్నా ఏంటంటే, ఏదైనా సడలింపు చేసి అయినా అవసరమైతే టీచింగ్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో వాటి స్ట్రెంథన్ చేస్తే కొన్ని వేల బెడ్లు అందుబాటులోకి వచ్చే ఆస్కారం ఉంటుంది. కాబట్టి తక్షణమే ఆ టీచింగ్ హాస్పిటల్లో కనీస స్టాఫ్ని కనీస స్టాఫ్ని ఇచ్చి మీరు దవాఖానలన్నీ కూడా ఫంక్షన్ అయ్యేటట్టు చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అనుభవం కలిగినటువంటి పార్టీ, దేశాన్ని పాలించిన పార్టీ, రాష్ట్రాన్ని నలభై సంవత్సరాలు పైబడి పాలించిన పార్టీ గిన్ని రకాల హామీలు అయితే ఇప్పుడు ఇవ్వలే, మీకు తెలుసు. కానీ ఇచ్చిన హామీలలో ఒక్క బస్సులలో ఉచిత ప్రయాణం తప్ప, ఆ బస్సులు కూడా ఇప్పుడు మీకు తెలుస్తూ ఉంది, ఏదన్నా ఒక్కడైనా అమలైందా చెప్పండి? అంటే వాళ్ళ దగ్గర ఏం లేదు, డొలతాను తప్ప.